జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, పవన్ కల్యాణ్ గారు తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వం పైనే తిరగబడినారు. సరే, ఇంతకు ఏం జరిగింది అనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. న్యూస్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? నిజానికి తమిళనాడులో మన హిందూ సాంప్రదాయవాదులు ఎక్కువగానే ఉన్నారు. మన హిందూ ఆచార వ్యవహారాలను పాటించే వాళ్ళు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఉన్నారు. తమిళనాడులో ఎడారి మతాలు కూడా పెద్ద ఎత్తున ఈ మత ప్రచారం అంతా కూడా చేస్తా ఉన్నప్పటికీ ఇంకా కూడా తమిళనాడులో పెద్ద సంఖ్యలో మన హిందువులు తమ ధర్మాన్ని వదులుకోకుండా తమ జీవితాలను కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం రాజ్యం ఏలుతాంది. తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా స్టాలిన్ పనిచేస్తున్నాడు. ఈ డిఎంకే పార్టీ కానీ ఈ స్టాలిన్ కొడుకు కానీ అందరూ కూడా మన సనాతన హిందూ ధర్మానికి పూర్తి వ్యతిరేకంగానే పనిచేస్తూ ఉంటారు. పోయిన తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల ముందు హిందువులకు మాయ మాటలు చెప్పి గెలిచినటువంటి ఈ స్టాలిన్ ఇప్పుడు పూర్తిగా మాట తప్పి హిందువులందరినీ కూడా రాచి రంపాన పెడతాడు. హిందువులనే టార్గెట్ చేసి హిందువులను కష్టాల పాలు చేస్తాడు. సరే, ఇక అసలు విషయానికి వస్తే మురుగన్, మన తెలుగు రాష్ట్రాల్లో మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి మనం పిలుచుకుంటూ ఉంటాం. తమిళనాడులో బాగా ప్రసిద్ధి చెందినటువంటి స్వామి మురుగన్ అన్నమాట. చాలామంది ఉంటారన్నమాట సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు అక్కడంతా కూడా. ఇక ఈ సుబ్రహ్మణ్య స్వామి వారికి మొత్తంగా ఆరు ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ఒకటి తిరుప్పరన్ కొండ్రం. ఈ తిరుప్పరన్ కొండ్రం అనేది పూర్తిగా మన సుబ్రహ్మణ్య స్వామి వారికే చెందినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం. ఇక ప్రతి సంవత్సరం సరిగ్గా ఈ మాసంలో మన హిందువులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ తిరుప్పరకుండ్రంకు పోయి అక్కడంతా కూడా దీపాలన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారు. ఈ ఆచారం అనేది ఏదో నిన్న మొన్న పుట్టింది కాదు, వేలాది సంవత్సరాల నుంచే వస్తూ ఉండదు. అంటే ఎడారి మతాలు అసలు పుట్టని రోజుల్లోనే మన హిందువులు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుప్పనకుండ్రంకు పోయి అక్కడ దీపారాధన చేసి రావడం ఆనవాయితీగా వస్తుంది. ఎప్పటి నుంచి? వేలాది సంవత్సరాల నుంచి. అయితే కొంతకాలం క్రితం ఈ ఒగ్బొడ్డు తెలుసు కదా మీకు, ఒగ్బొడ్డ, ఈ ఒగ్బొడ్డు మన సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి తిరుప్పనకుండ్రంలోనే కొంత భాగాన్ని అయితే ఆక్రమించింది. చూడండి, కనీసం వాళ్ళ వాళ్ళ ఆస్తుల్లో వాళ్ళ మసీదులకు సంబంధించి కానీ, వాళ్ళ దర్గాలకు సంబంధించి కానీ, లేకపోతే వాళ్ళు కట్టినాటి ఏమైనా ఆ కట్టడాల విషయంలో కానీ మనం తగిలితే ఎవరన్నా మన హిందువులు పోయి తగిలితే వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకుంటారా అంటాలే. అలాంటిది వాళ్ళు ఏకంగా మన స్వామివారి భూభాగాన్ని ఆక్రమించేశారు. అంతేకాకుండా అక్కడ ఐదు ముస్లిం కుటుంబాలు కూడా నివాసం ఉండసాగినాయి. ఏది? మన స్వామివారి భూభాగంలో. ఏం చెప్పాలా? సరే, సుబ్రహ్మణ్య స్వామి వారి మాసం వచ్చేసింది కాబట్టి ఈ సంవత్సరం కూడా మన హిందూ భక్తులంతా కూడా ఈ తిరుప్పరన్కుండ్రంకు పోయి ఏది ఆ దీపాలను వెలిగించడానికి సిద్ధమైపోయినారు ఎప్పట్లాగానే. ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ కదా, దాన్ని వదిలిపెట్టకూడదు. కానీ స్టాలిన్ ప్రభుత్వం మాత్రం అందుకు ఒప్పుకోవాల.
ఎందుకు ఒప్పుకుంటుంది? వాళ్ళు హిందువులు అయితే కదా, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారయా? వాళ్ళు ఎంతసేపటికి విదేశీ మతాల సంఖ్యలో ముడ్డుల్లో నాకనం, దానికి సరిపోయే నాకనం దాకనం, వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? అక్కడ ఐదు ముస్లిం కుటుంబాలు ఉన్నాయని, హిందువుల మూలంగా వాళ్లకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని చెప్పి చెప్పి ఆ ఆచారాన్ని నిలుపుదల చేసింది ఎవరో? డిఎంకే గవర్నమెంట్. ఇక్కడ నేను ఖచ్చితంగా ఒక ప్రశ్న అడగాల. ఇప్పుడు మన దేశంలో హిందువులు మెజార్టీలుగా ఉండేటటువంటి నగరాలు, పట్టణాలు, అదేవిధంగా చిన్న చిన్న పట్టణాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, ఈ విధంగా చాలానే ఉన్నాయి. సపోజ్ ఒక వెయ్యి మంది హిందూ కుటుంబాలు ఉండే చోట ఇదే విధంగా ఒక ఒక కుటుంబమో లేకపోతే ఐదు కుటుంబాలు, పది కుటుంబాలు ముస్లిం కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా ఏం లే, చాలా సంతోషంగా ప్రశాంతంగా బతుకుతూ ఉంటారు. ఏ ఒక్క హిందువు కూడా పోయి వాళ్ళ కనీసం టచ్ కూడా చేయరు, వాళ్ళ ఇబ్బంది కూడా పెట్టరు, అసలు వాళ్ళ జోలికి కూడా పోరు. చెప్పాలంటే వాళ్ళ మంచి చెడులోను అన్నింటిలోనూ కూడా మనోళ్ళు కలిసిపోతారు. వాళ్ళు సచ్చినా కూడా పోయి వాళ్ళ పాడి మోస్తారు, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళలో కూడా పోయి పార్టిసిపేట్ చేస్తారు. ఏదే చెప్పేది, మంచి చెడు ప్రతి దాంట్లో కూడా పాల్గొంటారు. కానీ ఇక్కడ చూడండి, కేవలం అక్కడ ఐదు కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి ఏకంగా వేలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీనే అక్కడ ప్రభుత్వం పక్కన నెట్టేసింది. కనీసం అక్కడ ఉండే వాళ్ళకన్నా బుద్ధి ఉండక్కర్లా, వాళ్ళు మా జోలికి ఎప్పుడు రాలేదు, ఏమే హిందువుల వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఏమే దీన్ని అడ్డుకుంటే ఇది వేలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ, దీనివల్ల మాకు ఎక్కడలేని పాపం అంతా కూడా తగులుతుంది, అది మాకు ఆ పాపం మాకెందుకు, మేము ఏదో పిల్ల బిడ్డలతో ఉండేవాళ్ళం, మేము మాకు ఆ పాపం అవసరం లేదు, అది ఏదో జరగిపోండి అని చెప్పేసి వాళ్ళు ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, మేము భారతీయులము, మేము ఇండియన్స్, మేమంతా ఒకటిగానే బతున్నాం అని చెప్పేసి కొంతమంది లంగా మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా పోయి ఏ ఎట్ట చేస్తావు నువ్వు ఈ మాదిరిగా, ఏడబట్టినా కూడా హిందువులంతా కూడా పరమత సహనంతో ఈ విధంగా మాతో స్నేహపూర్వకంగా ఉంటా అంటే మీరు మా మధ్య లేనిపోయినటువంటి విషయం వేయాలని కూడా రెచ్చగొడుతున్నారు, మా మధ్య ఇటువంటి ఘర్షణలన్నీ పెట్టేటువంటి రాజకీయాలు చేస్తానని చెప్పేసి ఎవరన్నా పోయి దాన్ని కాదని చెప్పేసి ఎవరన్నా దానికి వ్యతిరేకంగా ఏదైనా పోరాటం చేశారా, కనీసం ఒక నిరసన చేశారా, ఎవరన్నా చేశారా అంటే చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అదే. దీంతో మన బీజేపీ నాయకులు ఈ విషయం మీద హైకోర్టును ఆశ్రయించారు. ఇక హైకోర్టు కూడా మన హిందువులకే సపోర్ట్ చేసింది. కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం కాబట్టి అక్కడ హిందువులు దీపాలు ఖచ్చితంగా వెలిగించుకోవచ్చు అని చెప్పేసి తీర్పునిచ్చింది ఎవరు? హైకోర్టు. అయినప్పటికీ తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం మాత్రం వెనక తగ్గల. వాళ్ళు ఎందుకు వెనక తగ్గుతారో? వాళ్ళకు ఓటు, వాళ్ళు చేస్తే ఓటు బ్యాంక్ రాజకీయాలు, వాళ్ళకు విదేశీ మతాలకు సంబంధించిన వాళ్ళ ఓట్లు కావాలి, వాళ్ళకు హిందువులతో ఎటువంటి పనిలా, హిందువులు ఎరుబావులు కాబట్టి వాళ్ళు మూసుకొని వాళ్ళకు ఓట్లు వేస్తారు. మా నాయకుడు మా నాయకుడు వీళ్ళు మాత్రం బాగా పెడతా ఉంటారు. మనకే సిగ్గులే, లజ్జాలే, మానవలే, ఆత్మాభిమానం అంతకంటేలే. ఇకపోతే హిందువులను ఈ తిరుప్పరంకుండ్రంకు వెళ్లకుండా అడ్డుపడిందే ఈ డిఎంకే గవర్నమెంట్. పోలీసుల చేత మన హిందూ భక్తుల మీద ఏకంగా లాఠీ చార్జ్ చేయించారు. యాడికి పోతుంది ఈ పాపం అంతానా? హిందువులను తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు. దీంతో ఈ విషయం పైన మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా, తిరుప్పరంకుండ్రం ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో మొదటిది. అక్కడ కార్తీక మాసంలో కొండపైన దీపాలు వెలిగించడం హిందువుల ప్రాచీన సాంప్రదాయం.
ఈరోజు భారతదేశంలో హిందువులు తమ విశ్వాసాలను ఆచరించడానికి, సాంప్రదాయాలను పాటించడానికి కూడా న్యాయస్థానాలను ఆశ్రయించాల్సిన దుస్థితి అయితే రావడం బాధాకరం, విచారకరం. అవును, అట్టే ఉండదయ్యా, అట్టే ఉండదు సార్. దేశంలో హిందువుల పరిస్థితి అంటే అట్టే ఉండాది. ఎందుకు పనికిమాలితనంగా ఉండాది. హిందువులు అంటే, హిందుత్వం అంటే విలువ లేకుండా పోయింది. అసలు మనోళ్ళే పట్టించుకోవడం లే. మనం ఏదన్నా సరే దేశం కోసం, ధర్మం కోసం, హిందుత్వం కోసం మనం ఏదన్నా చేస్తామంటే ఆ పక్కనుండే వాడే ఓడు కూడా పొద్దున్న లేచిపోయి దేవుడు దండం పెడతాడు, స్వామి నేను బాగుండాలా, నా పెళ్ళాం బాగుండాలా, మా అమ్మ బాగుండాలా, మా నాయన బాగుండాలా, నా పిల్లలు బాగా చదువుకోవాలా, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలా, వాళ్ళకి మంచి కట్నాలు తెచ్చే పిల్లలు రావాలా, వాళ్ళు బాగా కార్లు విమానాలు అన్నీ ఎక్కి తినమ్మ జలసాగా బతకాలని చెప్పేసి అప్పుడే పోయి దండం పెట్టుకొని వచ్చి ఉంటాడు. ఏడ మన హిందుత్వం కోసం పోరాడుతా ఉంటే ఆ గాడిద గలీజు ముండా కొడుకు మన పక్క నుంచి పోతాడు, ఇట్లా చూసి సున్నట్టు చూస్తా దొంగ మారి చూస్తా పోతా ఉంటాడు. కడుపుకు అన్న తింటారా ఇంకేమైనా తింటారా? సిగ్గునాదా మీకు ఒకరు వన్నానా? మీరు అసలు హిందువులేనా మీరు? మీకు ఎందుకురా మీ దేవుళ్ళు మీ కోరికలు తీర్చాలా? ఏ రోజైనా దేవుడి కోసం, ధర్మం కోసం, దేశం కోసం ఏ రోజైనా మీరు బతికినారా? ఎంతసేపటికి నిద్రలేసిన నుంచి నిద్రపోయే నిద్రపోయేదాకా మీ గలీజు కుటుంబాల కోసం, మీ బతుకుల కోసం కదా మీరు బతుందా? ఇంకా దేశం ఎట్రా పచ్చగా ఉంటుంది మీలాంటి లంబడి కొడుకుల కోసం? కొన్ని లక్షల మంది బలిదానాలు ఇచ్చిందా మీలాంటి వాళ్ళ కోసం అంటాలే. మీ బతుకు జేడా, మీ బతుకుల బతుకులు అంటారా? మీ బతుకు ఏమిరా మీ వల్ల దేశానికి ప్రయోజనము, ఏమిరా మీ వల్ల కాదు ధర్మానికి ప్రయోజనం అంటాలే. ఏ ప్రయోజనం మీ వల్ల? ఇకపోతే ఒక నిర్ణయాత్మకమైనటువంటి న్యాయ పోరాటంలో గెలిచిన తర్వాత కూడా, అంటే హైకోర్టు కూడా అనుకూలంగా తీర్పునిచ్చింది కదా, ఆ తర్వాత కూడా భక్తులు తమ సొంత ఆస్తి పైన ఒక చిన్న శాంతియుతమైన ఆచారాన్ని కూడా పాటించలేకపోతే ఇక ఈ దేశంలో వాళ్లకు రాజ్యాంగబద్ధమైనటువంటి న్యాయం ఎక్కడ దొరుకుతుంది? మంచి ప్రశ్న వేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ నేను ఇంకో మాట గుర్తు చేస్తా. మన రామ మందిరం ఉండింది అయోధ్యలో కూడా, ఆ బాబర్ అనే గలీజ్ ముండా కొడుకు వచ్చి మన అయోధ్య రామ మందిరాన్ని పడగొట్టి ఓడు మసీదు కట్టాడు, దాన్ని బాబ్రీ మసీద్ అన్నారు. ఏమే సరే, అంతవరకు బాగానే ఉండాలి. అక్కడ మళ్ళీ మన రామ మందిరాన్ని మనం నిర్మించుకోవడం కోసం ఐదు వందల సంవత్సరాల పాటు న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఎన్నో లక్షల మంది ఏంలే బలిదానం అయిపోయినారు, తమ ప్రాణాలు కూడా అర్పించారు రామ మందిర నిర్మాణం కోసం. ఏం చెప్ప అంటే ఇక్కడ మనం పోగొట్టుకుంటే మన హక్కులను, మన దేవాలయాలను, మన ఆచారాలను ప్రతి ఒక్కదానికోసం మనం పోరాటం చేయాల్సి వస్తుంది. అది కూడా న్యాయ పోరాటం. ఇక్కడ కోర్టులు అనుకూలంగా తీర్పునిచ్చా కూడా ప్రభుత్వాలు సహకరించడం లే. అది హిందువులకు కాదు దీనస్థితి ఈరోజు దేశంలో ఏంటంటే ఇదయ్యా. ఇది భారతదేశంలోని హిందువులందరూ కూడా ఒక కఠోరమైనటువంటి నిజాన్ని అర్థం చేసుకోవాలి. దీపం వెలిగించేటటువంటి హక్కు మనకే ఉందని చెప్పి చెన్నై హైకోర్టు మొదట సింగిల్ జడ్జి ద్వారా, ఆ తర్వాత ఉన్నత ధర్మాసనం ద్వారా ధృవీకరించింది. చట్టపరంగా అయితే మనం గెలిచినాం, కానీ ఆచరణలో మాత్రం ఏదే సర్దుకుపోవాల్సి వచ్చింది. ఎవరు? హిందువులు. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అంటే ఇక్కడ మనలో కదా మార్పు రావాల్సిందే. ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు ఏదో పోరాటం చేస్తారులే పిచ్చోళ్ళు లెక్క చూసి మన తలకాయ తిప్పుకొని పోతే నువ్వు హిందువు ఎట్టయితావు? కాదు, నువ్వు ఎందుకులే నేను ఎక్కువ మాట్లాడకూడదు. ఇంతకు మా నాయన హిందువేనా లేకపోతే ఇంకేదైనా పాకిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో ఎక్కడి నుంచైనా వచ్చి వచ్చాను అనుకోవాలన్నా? ఏమనుకోవాలంటాలే? ఏ మతపరమైనటువంటి పండుగనైనా సరే ఒక వారం ఆలస్యంగా జరుపుకోగలుగుతారా? ఒక పవిత్రమైనటువంటి రోజు చేసుకోవాల్సినటువంటి వేడుకను వేరే సమయానికి మార్చుకోగలుగుతారా? అంటే మనం గృహప్రవేశానికి లేకపోతే ఏదైనా భూమి పూజకు, పెళ్లిళ్ళు చేసుకునేదానికి, ఆఖరికి శోభనాలు చేసుకునేదానికి కూడా ముహూర్తాలు చూసుకుంటామే. అట్లాంటిది దీపాలు వెలిగించే సమయం మనం మంచి తిథులు, వారాలు, నెలలు చూసుకోబడలే, ఆ మాసంలోనే కదా మనం చేయాలా. ఎప్పుడంటే అప్పుడు చేయగలుగుతారా? అవునా కదా? ఎందుకంటే మతపరమైనటువంటి సమయం, తిథుల పవిత్రత అయ్యి కనీసం మనం వాటిని చర్చించలేము, వాటిని మనం ప్రశ్నించలేము. ఖచ్చితంగా ఆ సమయాల్లోనే మనం చేసుకోవాలా, అది మన సాంప్రదాయం, మన ఆచారం అది. అయినా కూడా సనాతన ధర్మానికి సంబంధించిన ఆ పవిత్రమైనటువంటి కార్తీక దీపాన్ని వెలిగించాల్సినటువంటి సమయం ఆ క్షణం అయితే దాటిపోయింది. ఎందువల్ల? ఈ మూర్ఖుల వల్ల. అర్థమైందా? ఈ హిందూ వ్యతిరేక ప్రభుత్వం వల్ల. ఏమంటారా? చెప్పాలంటే హిందూ వ్యతిరేకులు దాన్ని నాశనం చేశారు. ఇక్కడ హిందువులను చులకనగా తీసుకుంటున్నారు ఎవరో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వాలు అధికారులు, ఎన్జిఓలు, మేధావులు అని చెప్పి చెప్పుకునేటటువంటి ఈ బృందాలన్నీ కూడా ఇలా ఎవరైనా సరే వాళ్ళు చేసే నష్టాన్ని అంగీకరించి సర్దుకుపోయేది మాత్రం ప్రతిసారి కూడా హిందువులే. సరే ఏదో జరిగిపోయిందిలే అబ్బా అని చెప్పి సర్దుకొని పోతుంది ఎవరంటే మన హిందువులే. మనం హక్కునైతే సాధించుకున్నాం, కానీ ఆచారాన్ని అయితే కోల్పోయినాం. ఎందుకంటే వేల సంవత్సరాలుగా వస్తుంది, అనాదిగా వస్తుంది, ఎట్లా పోగొట్టుకుంటామంటాలే. ఈ పునరావృత అలాగే వ్యవస్థాగత తిరస్కరణ కారణంగా కేవలం కోర్టు విజయాలు మాత్రమే కాకుండా అంతకు మించి మనం డిమాండ్ చేయాల్సినటువంటి సమయం అయితే వచ్చింది. భక్తులే తమ దేవాలయాలు అలాగే మతపరమైనటువంటి వ్యవహారాలను చురుకుగా నిర్వహించేటటువంటి సనాతన ధర్మ రక్షా బోర్డు అయితే మనకు అవసరం ఉన్నది. మన హిందూ సాంప్రదాయాలను అలాగే మన ఆచారాలను అపహాస్యం చేయడం కొంతమందికి పరిపాటిగా మారిపోయింది. ఇతర మతాల కార్యక్రమాల విషయంలో వాళ్ళు అదే ధైర్యం చేయగలుగుతారా? ఎందుకు చేస్తారు? చేయలేరు. ఎందుకంటే మన మాదిరి వాళ్ళు ఎదవలు కాదు కదా, మన మాదిరి వాళ్ళు ఎదవలు కాదు కదా. మతపరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ఎడారి మతాలను అనుసరించే వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యతా స్ఫూర్తిని అలాగే సంఘీభావాన్ని హిందువులందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి. వాళ్ళు తమ విశ్వాసం కోసం, జాతి కోసం ప్రాంతీయ భాషా భేదాలను అన్నీ కూడా అధిగమిస్తారు. కేవలం ఏంటంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఇంతకుముందు కూడా చెప్పిన ఒకసారి, భారత మాతాకి జై అంటే అనరు. ఎందుకంటే మేము దండం పెట్టేది, మేము తలహాయించేది, ఇదిగో మేము పూజించేటటువంటి, మేము నమ్మేటటువంటి మా భగవంతుడికి అని చెప్పి చెప్తారు. అర్థమైందా? దాని తర్వాతనే ఏదైనా అంటారు. ఇక్కడ ఏంటంటే కనీసం మనం కులం విషయంలోనూ, ప్రాంత విషయంలోనూ, భాష విషయాల్లోనూ వాటిలోనే కూడా అధిగమించి మన ధర్మం కోసం, దేశం కోసం మనం నిలబడాలి. అవునా కాదా? హిందువులు కులం, ప్రాంతం, భాష అడ్డంకులతో విడిపోయి ఉన్నంతకాలం మన సనాతన ధర్మం అలాగే మన ఆచారాలపైన ఇటువంటి అపహాస్యాలు, అవమానాలు అన్నీ కూడా కొనసాగుతూనే ఉంటాయి. మన దేశంలోని హిందువులు హిందూ ధర్మం స్ఫూర్తితో ఒక ఉమ్మడి కనీస కార్యక్రమం కింద ఏకం కాకపోతే ఈ స్ఫూర్తి అయితే నశించిపోతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కామాఖ్య నుంచి ద్వారకా వరకు ఉన్నటువంటి ప్రతి హిందూ కూడా తమ సొంత గడ్డపైన హిందువులు ఎదుర్కొంటున్నటువంటి అవమానాలపైన మేల్కొనే రోజు వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానంటూ పవన్ కల్యాణ్ గారు అద్భుతంగా స్పందించారు. అంతేకాకుండా స్టాలిన్ ప్రభుత్వానికి పరోక్షంగా గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో స్టాలిన్ పార్టీ ఓడిపోయే విధంగా ప్రచారం చేస్తానని చెప్పేసి కొండ బద్దలు కొట్టినారు. ఇక్కడ కేవలం ఒక వ్యక్తితోనో లేకపోతే ఒక వ్యవస్థతోనో కాదు, ప్రతి ఒక్కరిలో కూడా మార్పు రావాలా. ఇది నా దేశం, ఇది నా సనాతన ధర్మం, ఇది నా ఆచారం, ఇది నా సంప్రదాయం, ఇది నా పూజా విధానం, ఇవి మా కట్టుబాట్లు. వీటిని ఎవరు కూడా అపహాస్యం చేయకూడదు, వీటిని ఎవరు కూడా అడ్డుకోకూడదు, ఎవరు అవమానించకూడదు. ఎందుకంటే వేలాది సంవత్సరాలు కాదు, కొన్ని లక్షలాది సంవత్సరాలుగా ఎప్పుడు పుట్టిందో కూడా తెలియదు సనాతన ధర్మం. ఈ రోజు కూడా మేము ఎవరిని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా మా ఆచారాలను మేము కొనసాగిస్తానే ఉన్నాం. మీరు వచ్చి ఈరోజు మమ్మల్ని అడ్డుకుంటే అట్ట? మేము అలాంటి వాళ్ళమైతే మా వల్ల పక్కన వాళ్ళకి ఏది ఐదు కుటుంబాలకు ఇబ్బంది అయ్యేటంటే ఆ ఐదు కుటుంబాలు రేపు కనీసం అక్కడ నిద్ర బాగలుగుతాయా?
రేపు ఆడ ఉండగలుగుతారా వాళ్ళు? కనీసం అక్కడ శ్వాస పీల్చగలుగుతారా వాళ్ళు అంటాలే. అసలు ఈ దేశంలో హిందువులు కాదని చెప్పేసి ఎవరన్నా తట్టుకోగలుగుతారా? హిందువులు అలాంటి వాళ్ళు అయితే ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఎంతసేపటికి ఎవడో వస్తాడు, ఏదో బిక్కుతాడు, ఏదో చేస్తాడు కదా, మనం ఏం పీకుతున్నామో కూడా ఒకసారి మనల్ని మనమే ఆత్మపరిశీలన చేసుకోవాలా, మనల్ని మనమే ప్రశ్నించుకోవాలా. అదే విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.